ఇది కురుక్షేత్రం, ధర్మభూమి, యుగయుగాల నాటిన యుద్ధం జరగబోతున్న స్థలం. ఇక్కడే ప్రారంభమవుతుంది మన భగవద్గీత కథ. మన లైఫ్ని మార్చేసే అతిపెద్ద అంతర్గత యుద్ధం ఏంటో తెలుసా? దాని రహస్యం భగవద్గీతలోని మొదటి అధ్యాయం మొదటి శ్లోకంలోనే ఉంది. Welcome to Hindu Sanatana Dharmam. ఇక్కడ మన సనాతన ధర్మం యొక్క గొప్ప కథలు, ఆధ్యాత్మిక జ్ఞానం గురించి మీతో పంచుకుంటాం. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి and hit that bell icon so you never miss an update. ఇంకా లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దామా? ఇప్పుడేమో పాపం చేసిన వాడే రాజుగా రాణిస్తున్నాడు. అతనే ధృతరాష్ట్రుడు. జన్మతః గుడ్డివాడు. బయట కళ్ళే లేవు కానీ అసలు లోపం ఎక్కడంటే లోపమంతా ధర్మం తెలుసుకోలేని మనసులో ఉంది. ధృతరాష్ట్రుడికి పుత్రులంటే ఎంతో ప్రేమ. అందుకే రాజ్యాన్ని అన్యాయంగా పాండవుల దగ్గర నుంచి లాక్కున్నాడు. అతనికి కూడా తెలుసు అతను చేసింది తప్పు అని. అయితే కొడుకుల పట్ల ఉన్న వంచన లేని ప్రేమ అతన్ని ఆ తప్పును ఒప్పుకోకుండా చేసింది. ఇప్పుడు మహాయుద్ధానికి ముహూర్తం వచ్చింది. ఇరుపక్షాలు సిద్ధంగా ఉన్నాయి. పాండవులు ఒకవైపు, అతని పిల్లలైన కౌరవులు మరోవైపు. అయితే తన గుండె లోతుల్లో ఉన్న భయం మాత్రం చాలా పెద్దదే. అందుకే ధృతరాష్ట్రుడు తన మంత్రి సంజయుడిని పిలిచాడు. అతడే కురుక్షేత్ర యుద్ధాన్ని కల్లారా చూసి వివరించగలడు. ఎందుకంటే వేదవ్యాసుడే అతనికి దివ్య దృష్టిని ఇచ్చాడు. అప్పుడు ధృతరాష్ట్రుడు ఇలా అడుగుతున్నాడు. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవైశ్చవ కిం కుర్వత సంజయ. అంటే అర్థం ఏమిటంటే,